అమావాస్య రోజున ప్రత్యేకమైన ప్రార్థనా స్వస్థత సభకు ఇదే మా ఆహ్వానం. దహించు అగ్నిజ్వాల స్వస్థతశాల ప్రతి నెల అమావాస్య రోజున రాత్రి ఎనిమిది గంటల నుండి తెల్లవారుజామున మూడు గంటల వరకు ప్రత్యేక ప్రార్థనలు. మీ అందరి కోసం స్వస్థత ప్రవచన వరములు కలిగినటువంటి దైవజనులు రాబర్ట్ కెనడీ మరియు ఆరోగ్యమ్మ కెనడీ గారు మీ అందరి కోసం ప్రత్యేకముగా ప్రార్థన చేయుదురు. కుటుంబ కలహముల చేత పీడింపబడుచున్నారా? అయితే రండి, మీ కొరకు ప్రార్థన చేయుటకు గొప్ప దైవ సేవకులు సిద్ధంగా ఉన్నారు. సంతానం లేదా, ఉద్యోగం లేదా, ఆర్థిక ఇబ్బందుల చేత సతమతమవుచున్నారా? అనేక సమస్యల చేత బాధపడుచున్నారా? అయితే రండి, ఈ అమావాస్య రాత్రి ప్రార్థనలో అనేక మంది స్వస్థత మరియు వెంటనే విడుదల పొందుచున్నారు. కాబట్టి మీరు మీ కుటుంబ సమేతముగా ఈ ఆరాధనలో పాలు పంచుకొని దైవాశీర్వాదములు పొందండి. మరిన్ని వివరములకు సంప్రదించండి eight three four double one three double seven zero three, nine eight double six double six zero three two seven.
Praise the lord. దేవుడి నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. బాగున్నారమ్మా? మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి మీరందరూ కూడా దేవుని వాక్యాన్ని వింటున్నారా? వింటున్న ప్రతి బిడ్డ కూడా విశ్వసించి మీ పనులు ఆపుకొని టీవీ వాక్యాన్ని వినండి. క్రైస్తవ బిడ్డలు ఎలా ఉండాలి? మరి దేవుణ్ణి నమ్మిన ప్రతి ఒక్కరు కూడా దైవికమైన దేవుని చిత్తానుసారమైన మనసు కలిగి ఆయన కృపయందు కనిపెట్టుకుంటూ వాక్యానుసారమైన జీవితాన్ని గడుపుకుంటూ ప్రభు సన్నిధిలో నమ్మకస్తులుగా ఉండాలని దేవుని వాక్యం. ఈరోజు అనేకమైన బిడ్డలు అనేకమైన రీతుల్లో అబద్ధాలు ఆడుతూ ఉంటారు. మరనేకమైన రీతుల్లో అబద్ధం మాటలు చెప్తూ ఉంటారు. అసలు అబద్ధం వల్ల వచ్చిన నష్టమేంటి? అబద్ధం ఎవరాడారు? అబద్ధం ద్వారా సాతాను ఎటువంటి ప్రవర్తన చూపిస్తూ ఉంటుంది? అబద్ధాన్ని ఎందుకు ఆడాలి? అసలు అబద్ధీకుడు ఎలాంటి స్థితిలో ఎప్పుడు ఆడుతూ వచ్చాడు అనేది ఈరోజు దేవుని యొక్క వాక్యములో మీ అందరికి కూడా నేర్పించాలని దేవుడు నాతో చూపించాడు. Praise the lord, హల్లెలూయా. మరి దేవుని వాక్యములో మనం ధ్యానిద్దాం. అబద్ధం అనేది ఎప్పుడు పుడుతూ ఉంది అనేది దేవుని యొక్క వాక్యములో మనం చూద్దాం. కీర్తన గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూద్దాం. చదువునానా.
తల్లి కడుపున పుట్టినది మొదలుకొని
తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు
భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగియుందురు.
విపరీత బుద్ధి కలిగి ఉందురు. Praise lord, hallelujah. వాళ్ళకి ఎప్పుడు వస్తూ ఉంది ఈ అబద్ధం అనేది? మనుషులు నేర్పిస్తే రాదండి. అబద్ధం అనేది తల్లి కడుపులో నుండి పుట్టినది మొదలుకొని వీర్ష అనేది, అబద్ధం అనేది, మోసం అనేది అనేకమైన రీతుల్లో దేవునికి అవిధేయత కలిగి భక్తిహీనులకు మాత్రమే ఈ అబద్ధం వర్తిస్తూ ఉంటుంది. భక్తి కలిగిన వారు అబద్ధాన్ని ఎప్పుడు కూడా అంగీకరించరు. దాని లోపల భక్తి అనేది దేవుని శక్తి లోపల అంతరంగములో ఎప్పుడు కూడా పనిచేస్తూ ఉంటుంది. ఏమంటుందో తెలుసా? నీవు అబద్ధం ఆడుతూ ఉన్నావు సుమా, అది నిజము కాదు. నువ్వు రైట్ హింపార్ట్ విట్ రికార్డన్. నువ్వు దేవుణ్ణి మనుషులను అబద్ధమాడి ఎన్నో రీతిలో కూలగొడుతున్నావే, ఆ అబద్ధాన్ని నిన్ను నీ కుటుంబాన్ని కూలగొట్టడానికి ప్రయత్నిస్తుందని దేవుని వాక్యము రూఢిగా బయలుపరుస్తూ ఉన్నాడు. ప్రైస్లాడ్, హల్లెలూయా. ఒక అబద్ధము తల్లి కడుపులో పుట్టిన తోడనే వస్తూ ఉన్నది. ఆ తర్వాత మరి సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయము ఇరవై రెండో వచనంలో చదువునానా.
అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు,
అబద్ధమాడు పెదవులు యెహోవాకు ఏయములు, సత్య ప్రవర్తనలు ఎవరిష్టలండి?
సత్యవర్తనులు ఆయనకిష్టులు.
సత్యంగా ప్రవర్తించువారే దేవునికి ఇష్టలు. అబద్ధమాడు వారు దేవునికి వేయము, వారి మాట వినడు. ప్రతి ఒక్కరు కూడా ముందుగాల యథార్థత ఎవరు చెప్పరండి. ఏదో ఒకటి అబద్ధం తీసుకొని వచ్చి వెనక దాచిపెట్టుకొని నిజాన్ని పలకటానికి ప్రయత్నిస్తారు. కానీ వాళ్ళు పుట్టిన తోడనే వచ్చిన అబద్ధము దాన్నే అంగీకరిస్తున్నారు కాబట్టి అది దేవునికి వేయము అంటున్నాడు, దేవునికి వ్యతిరేకము అంటున్నాడు. అబద్ధీకులు వాత వేయబడిన మనసు కలిగిన వారు. ఈ అబద్ధాన్ని దూరం పెట్టడం వల్లనే నీకు లాభం కలుగుతూ ఉంది. యథార్థత ప్రవర్తన కలిగిన వారు దేవునికి ఇష్టమై ఉన్నారని దేవుని వాక్యములో నుండి మనకు రూఢిగా బయలుపరుస్తూ ఉన్నాడు. ఎన్నో రీతుల్లో మరి అనేకమైన బిడ్డలు అబద్ధాల చేత నష్టము తెచ్చుకున్నారు, కోల్పోయారు, కుటుంబంలోని ఎన్నో రీతుల్లో బాధపడుతూ ఉన్నారు. దానికి కారణం నీ హృదయాంతరంగములో అబద్ధమే నీకు ఈ దారి తీస్తూ ఉంది. ప్రైస్లాడ్, హల్లెలూయా. అబద్ధమే నిన్ను బాధ పెడుతూ ఉంది. అందుకోసమే ఇక్కడ దేవుని వాక్యము, దేవుడు ఆదియందు వాక్యముడను వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదిహేను పదహారు పదిహేడు వచనం చదువునానా.
జ్ఞానము గలవాడు భయపడి
జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలుగును, బుద్ధిహీనుడు ఎర్రవీగి అటు ఇటు తిరుగుతాడంట.
కీడు నుండి తొలగును, బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును.
ఏనవా? జ్ఞానము కలవాడు ఎలా ఉంటాడు? ఎలా ఉంటాడు నానా?
భయపడి కీడు నుండి
భయపడతాడు, మనుషులకు భయపడతాడు, దేవునికి భయపడతాడు, భక్తి జీవితానికి భయపడతాడు. జ్ఞానం కలవాడు చాలా దైవికమైన మనసు కలిగి ఉంటాడు. కానీ భక్తిహీనుడు ఇష్టానుసారమైన మనసు కలిగి తన చేయరాని కార్యములను చేస్తూ ఉంటాడు. ఎస్, అటు పీటర్ రిమాండ్ అట్ట చేయటం వలనే, అక్రమైన జీవితాన్ని కలిగి ఉండటం వలనే అనేకమైన కష్టాలు కొని తెచ్చుకు ఉంటున్నారు. ఇలాంటి ప్రజలు దేవుడి నామాన్ని మహింపరచగలరా? ఇలాంటి వారు దేవుని చూడగలరా? ఇలాంటి వారు ప్రభువుని ఘనపరచవరలా? లోట్ ఫర్ మ్యాన్. వారి హృదయాంతరంగమంతటిలో జీవితంలో లోట్లే ఉంటాయి కానీ వారిని లోటులను పూర్తి చేసుకోలేరు. వారి జీవితంలో భక్తిలో కూడా ఎదగలేరండి. అది దేవుడు మనతో రూఢిగా బయలుపరుస్తూ ఉన్నాడు. ప్రైస్లాడల్లెలూయా. ఇంకా నాన్న దాని ప్రక్కన
త్వరగా కోపపడువాడు
త్వరగా కోపపడువాడు మూఢత్వము చూపును,
మూఢత్వము చూపును, దుర్యోచన గలవాడు ద్వేషింపబడును.
దుర్యోచన గలవాడు. ప్రైస్లాడల్లెలూయా. దుర్యోచన గలవాడు ఏమవుతాడంట? ద్వేషింపబడతాడు, కోపంతో కొట్టించబడతాడు, కష్టాల కొలిమిలో బాధపడుతూ ఉంటాడు. ఈ లోకములో ప్రతి ఒక్కరు కూడా మనుషులు ఎవ్వరూ నమ్మదగిన వారు కారండి. ప్రతి ఒక్కరు కూడా అబద్ధాన్ని అంటగట్టుకొని మోసం మాటలు పలుకుతూ ఉంటారు. ఈ లోకములో ఉన్న ఆశ ఇది ఎంతో మందిలో పనిచేస్తూ ఉంది. ఈ అబద్ధం అనే ఆ ప్రథము ప్రతి ఒక్క మనుషులో ఓడుతూ ఉన్నారు. వీరెవరంటే భక్తిహీనులు మాత్రమే. భక్తిలో లోతులో ప్రభు సన్నిధిలో యథార్థ కలిగి ప్రభులో ముందుకు పోయే వారి నోట్లో అబద్ధం వచ్చినా కూడా దేవుడు వారి అంతరంగంలో భయపెడుతూ ఉంటాడు. మరి భయం ఉంటేనే, భక్తి ఉంటేనే అప్పుడు దేవుడు నీ గుండెల్లోనే ఉండి నిన్ను రన్నింగ్గా చేస్తూ ఉంటాడు. ప్రైస్లాడల్లెలూయా. మరి ప్రతి దినము కూడా నువ్వు అబద్ధాలు ఆడటానికి ట్రై చేస్తూ ఉన్నావు కదూ. ఖచ్చితంగా దేవుడు అబద్ధము నుండి నిన్ను బయటేయాలని, నువ్వు చెప్పేది రాంగు రైట్గా నువ్వు మాట్లాడమని నీ అంతరాత్మలో దేవుడు పుట్టిస్తూ ఉన్నాడు. దేవుడు నీతో ఉన్నాడు గనుక నీవు చక్కగా ప్రభు సన్నిధిలో ఉండి పెంచబడుతున్న బిడ్డ, అబద్ధాన్ని దూరం చేసుకో. ప్రైస్లాడల్లెలూయా. సమస్తం ఆయన ఎరుగును. కీర్తన నూట ఒకటి ఏడో వచనములో దేవుడు ఏమంటున్నాడు చదువునానా?
మోసము చేయువాడు
మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు, అబద్ధములాడువాడు.
నా ఇంట నివసింపరాదు, అబద్ధములాడువాడు నా కన్నుల ఎదుట నిలువడు.
ఆమేన్. ప్రైస్లాడల్లెలూయా.
నా కనుల ఎదుట నిలవలేడు. మోసం చేయువాడు నా ఇంట నిలవలేడు. దేవుని యొక్క హృదయాంతరంగంలో ఇల్లు పరిశుభ్రంగా లేకపోతే ఆయనలో నీ ఉండలేవు, ఆయనలో నువ్వు నిలబడలేవు. ఆయనలో నీ యొక్క కష్టాలు చెప్పుకున్న ఆ ప్రార్థన మాత్రం దేవుడు వినడు. ప్రైస్లాడ్, హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మోసము చేత మోసము చేయువాడు నా ఇంట నిలవలేడు. అది ఎవరిల్లండి? దేవుని హృదయం అనే ఇల్లు. అది తేటగా ఉంటేనే దేవుడు దాంట్లో నిలబడతాడు, ఆ హృదయంలో ఉంటాడు. ఆ హృదయంలో ఉన్న ప్రతి చెడు తలంపులని కూడా కడిగేస్తాడు. ఆ హృదయంలో ఉన్న కష్టాలని తొలగిస్తూ ఉంటాడు. ఆ హృదయంలో ఉన్న బాధను, వేదను, శోధన ఇవన్నీ కూడా కేవలం నీ వలనే నీ కుటుంబంలో కలిగి ఉంటున్నాయండి. ఒక అబద్ధం ఆడువాడు కంటే నిజాన్ని పలుకువాడు ఎంతో ఘనుడు. అబద్ధం ఆడుట మానేయాలి ప్రతి మనుషులు కూడా. ప్రైస్లాడ్, హల్లెలూయా. దేవుడు సమస్తమును ఆయన చూస్తూ ఉన్నాడు. ఇక్కడ కీర్తనల గ్రంథము ఐదో అధ్యాయము ఆరు నుండి తొమ్మిదో వచనం వరకు చదువునానా?
అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు,
అబద్ధమాడు వారిని నీవు నశింప చేయుదువు, కపటము చూపి
కపటము చూపి నరహత్య జరిగించువారు
నరహత్య జరిగించువాడు.
యెహోవాకు అసహ్యులు.
ఆమేన్. ప్రైజ్లాడ్, హల్లెలూయా. కపటమైన మాటలు, కపటమైన ఆలోచనలు, కపటమైన తలంపులు, కపటమైన నీ తిరుగుబాటును దేవుడు ఏం చేస్తాడంట అక్కడ నశింపజేస్తాడు. ప్రైస్లాడ్, ఆమేన్. దేవుడు సమస్త మెరుగును. అబద్ధమాడువాడు కంటే దరిద్రుడే మేలు. పేదవాడే ఎంతో సంతోషిస్తూ ఉంటాడు. పేదవాడికి పట్టెడు మెతుకులుంటే ఆ పట్టెడు మెతుకులు తిని ఎంతో హాయిగా ఉంటాడు. అబద్ధమాడి నువ్వెంతో సంపాదించవచ్చు, అబద్ధమాడి నువ్వెన్నో కోట్ల రూపాయలు దగ్గర పెట్టుకోవచ్చు, అబద్ధమాడి హత్య చేసి అనేకమైన రీతిలో నువ్వు ఉండవాడవు, నీకు నెమ్మదే ఉండదు. ప్రైస్లాడ్, హల్లెలూయా. ఒక అబద్ధము అనేకమైన దారులు తీస్తూ ఉంటుంది. నీ కుటుంబానికి ఎన్నో కష్టాలు తీసుకొస్తుంది. ఎవరు అబద్ధమాడి గేయాజీ ఏం చేశాడు? కుష్ఠరోగం తెచ్చుకున్నాడు, అనేకమైన రీతిలో వచ్చాడు. అబద్ధం వల్ల శ్రేష్టమైన శరీరాన్ని సమస్తం అనారోగ్యము పాలైపోయాడు. ఒక అబద్ధం వల్లనే కదా ఆ రోగం తెచ్చుకుంది. ప్రతి ఒక్కరు కూడా అబద్ధాన్ని తొందరగా ఆడటానికి ప్రయత్నిస్తారండి. ఈ అబద్ధం వల్ల ఎంత నష్టం ఉందో తెలియదు, ఈ అబద్ధం వల్ల ఎంత మోసమున్నదో తెలియదు. తెలిసిండు కూడా కొంతమంది అబద్ధం ఆడుతూ ఉంటారు. కానీ నన్ను ఎవరు చూస్తూ ఉన్నారు? నా మాట ఎవరు వింటూ ఉన్నారు? ఆ ఏదో చెప్పుకుంటారులే, దేవుడు ఎక్కడ చూస్తూ ఉన్నాడులే అనుకుంటారు. కానీ దేవుడు ఆయన చూస్తూ ఉన్నాడు. ప్రైజ్లాడ్, హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన చూడడని నువ్వు అనుకోకు సుమా, దేవుడు అందరినీ కూడా చూస్తూ ఉన్నాడు. ఇక్కడ అంటున్నాడు కీర్తన తొంభై నాలుగు తొమ్మిదవ వచనం చదువునానా, ఏమంటున్నాడో?
చెవులను కలగజేసిన వాడు
చెవులను కలగజేసిన వాడు ఎనకుండునా, కంటిని నిర్మించిన వాడు కానకుండునా.
వినకుండునా? కంటిని నిర్మించిన వాడు కానకుండునా?
ప్రైజ్లాడ్, హల్లెలూయా. ఎటెన్ పట్విటని కాల్. పరిశుద్ధాత్మ దేవుడు ఆయనున్న స్థలములో నుండి చెవులను కలుగజేసిన వాడు వినకుండునా? ఆయన వినకుండా ఎప్పుడు కూడా ఉండడు, ఆయన చూడకుండా ఎప్పుడు కూడా ఉండడు. కనులను తయారు చేసిన వాడు కానకుండునా? ఆయన అన్నీ కూడా చూస్తూ ఉన్నాడు. నీ ప్రవర్తన, నీ ఆలోచన, నీ అబద్ధం రివేటని మేల్ ఆయనున్న స్థలములో నుండి అన్నీ కూడా చూస్తూ ఉన్నాడు. బిడ్డ జాగ్రత్త. నిటెన్ ప్లస్ ఇక్కడ డివైడనింగ్. పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. రండి ఎన్ప్రీట్ వరల్డన్, నువ్వు హృదయాన్ని క్లియర్గా, నేను ఎంతవరకు ఈ అబద్ధాలాడి ఇంతగా మోస స్థితిలో ఉన్నాను, అబద్ధమాడి అనారోగ్యం పాలైపోయాను, అబద్ధమాడి నా కుటుంబానికి ఎంతో ఆస్తులు స్థిరకట్టుకున్నాను, వాటి వల్ల నాకు సంతోషం లేదే, ఆనందం లేదే, ఆశీర్వాదం లేదే, నేను చేసిన ప్రతి పనిని దేవుడు చూస్తూ ఉన్నాడు కదా, ఎందుకు ఈ స్థితిలో ఇంతగా సంతోషం లేకుండా అయిపోతున్నానని నీ మనసులో నువ్వు పరీక్షించి ఒక్కసారి రన్నింగ్ కమ్ నువ్వు చూసుకో. డాడీ నీతో హిన్ప్రిటాడని ముక్కి ముక్కిగా ఈ టీవీ చేత దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రైసులాడలేలుయా. దేవునికి స్తోత్రం. ఆయన సమస్తమును చూస్తున్న దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. తొంభై నాలుగు ఐదో వచనములు అంటున్నాడు అదే కీర్తన గ్రంథములో,
యెహోవా చూచుటలేదు,
యెహోవా చూసుటలేదు,
యాకోబు దేవుడు విచారించట్లేదు అనుకొని
యాకోబు దేవుడు విచారించటలేదు అనుకొని ఆ
అనుకొని యెహోవా వారు నీ ప్రజలను నలగొట్టుచున్నారు.
ఆమేన్. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఆయన చూడట్లేదులే, ఆయన విచారించడులే, ఆయన ఏం చేసుకో చేయలేడులే అని నువ్వు అనుకుంటున్నావా? ఏముందిలే, యాకోబు దేవుడు విచారించడులే, కానీ ఖచ్చితంగా ఆయన విచారిస్తూ ఉన్నాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఖచ్చితంగా ఆయన చూస్తూ ఉన్నాడు, ఖచ్చితంగా నీకు తీర్పిస్తాడు. నీ కుటుంబంలో నెమ్మది లేకుండా నీకున్నదంతా కూడా తొలగిస్తూ వస్తూ ఉంటాడు. నీతిమంతుడు నీ కొరకు ఎన్నో రీతుల్లో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యథార్థపరుడు నీతిమంతుడు ఏడు మార్లు పడినా మళ్ళీ తిరిగి లేస్తాడు. నువ్వు లేవలేవు, హఠాత్తుగా పడిపోతావు. నీ అబద్ధం నీకు ఉరిగా దారితీసింది. నీ అబద్ధం ఎక్కడా గెలవదు. నువ్వు ఒక్కవేళ నీ మనసు మార్చుకుంటే దేవుడు నీతోనే పశ్చాత్తాపడి ప్రార్థన చేసి ప్రభు పాదాలు పట్టుకుంటే దేవుడు నీకేమన్నా కనికరించి ఆయన నిన్ను నడిపిస్తూ ఉంటాడు, ఆదుకుంటాడు. ఆయన ఏ ముందులో ఆయన చూస్తున్నాడు, ఎక్కడున్నాడులే ఆయన చూస్తున్నాడని నువ్వు అనుకోవద్దు. నువ్వు బండ మీద పడి తునా తునకలైపోయినట్టుగా నీ జీవితం, నీ కుటుంబం అంతా ఆగమైపోద్ది. దేవుని యొక్క వాక్యము నీతో చెప్తూ ఉంది. ప్రైస్లాడలేలుయా. ఆయన సమస్తమును కూడా చూడగలిగిన దేవుడు. ఇక్కడ అంటున్నాడు కీర్తన గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పద్నాలుగో వచనములో దేవుని యొక్క వాక్యము కూడా చెప్తూ ఉంది. ప్రతిదీ
తానున్న నివాస స్థలములో నుండి
తానున్న నివాస స్థలములో నుండి
భూలోక నివాసులందరి వైపు
భూలోక నివాసులందరి వైపు ఆమేన్.
ఆయన చూచుచున్నాడు.
Praise lord, hallelujah. Well డిస్టెకమెంట్ ఫోర్. ఆయన అక్కడ నుండి హృదయ ప్రేతిని పడ్డని మ్యాన్. నువ్వెలా ఉన్నావో, నీ నడవడి, నీ ప్రవర్తన, నీ క్రియలు, నీ అబద్ధం, నీ మోసం, ఎవరిని ఏం చేస్తూ ఉన్నావో నీ గదిలోకి వచ్చి నిన్ను చూస్తూ ఉన్నాడు నీ దేవుడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అది ఎవరి ప్రేడన్ హాల్. ఆయన మంచి దయించు అగ్ని అయి ఉన్నాడు. ఆ దేవుడు ఆయన సమస్తమును చూడగలిగిన దేవుడు. ఆయన ప్రతిదాన్ని కూడా చూడక మానడు బిడ్డ, అన్నీ కూడా నిన్ను చూస్తున్నాడండి. ఒక్కసారి దేవుని వైపు నువ్వు చూడు, నీ యొక్క పరిస్థితులన్నీ కూడా తేరి ఆలోచించు. నేను ఎన్ని అబద్ధాలు ఆడుకుంటూ వస్తున్నాను, నీ అబద్ధాన్ని కారకుడెవరు అసలు? నువ్వు ఆడటానికి నువ్వు పుట్టిన నాడే వీర్షబుద్ధితో పుట్టావు, అబద్ధముతో పుట్టావు, కక్షతో పుట్టావు. నీ జీవితము నుండే వచ్చింది కాబట్టి మార్చుకోవటానికి ప్రయత్నించు. ఎస్ అవుట్ మ్యాన్. నేను నా పుటకే ఇలాంటిది నేను పుట్టాను, ఎందుకంటే ఈ పుటక ఎంత సంపాదించి అబద్ధాలతో నేను పెద్ద కోట్ల గట్టి డబ్బుతో నిలబడ్డా, నాకు నెమ్మది లేదు, నా సంతోషం లేదు, నా బిడ్డల వల్ల, నా కొడుకుల వల్ల, నా భార్య వల్ల నాకున్న బాధ్యతలు ఎందుకంటే నాకు ఇంతగా వచ్చినాయని నీ బుర్ర కండ్రి వాడని మేల్ చికాకులో పడిపోతున్నావు కదూ. ఎస్, నువ్వు చికాకులోనే ఉన్నావు, సంతోషంలో లేవని నాకు దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. అందుకోసమే యేసు ప్రభువారు ఇక్కడ దేవుని యొక్క వాక్యము నీతో ఈరోజు మరి దహించు అగ్నిజ్వాల అనాయింటింగ్ మినిస్ట్రీలో దేవుని వాక్యము టీవీ ద్వారా బిడ్డ ఎంతోమంది అబద్ధాలతో వాతవేయ మనసును కలిగి ఎన్నో రీతిలో లక్షల రూపాయల కొరకు ఆశపడి అబద్ధమాడి ఆత్మలను అనేకమైన మంచివారిని హత్యలు చేస్తూ ఉన్నారు, నా సంపుతూ ఉన్నారు, అబద్ధముతోనే కుటుంబాలు కుటుంబాలు కూలగొడుతూ ఉన్నారు. దైవభక్తి కలిగిన వారు చాలామంది కనపట్లేదు. నీవు బ్రీడ్ అట్ it వడనమాన్ అదటి హోల్ ఎస్ సెకండ్ ప్రీడ్ వడని మెన్. పరిశుద్ధాత్మ దేవుని శక్తి ఆయన మిరాకిల్ ఆఫ్ మ్యాన్, ఆయన చేసే మేలులు పొందుకొని యథార్థత లేకుండా అబద్ధానికి పాల్పడుతున్న వారిని గురించి నువ్వు మాట్లాడు బిడ్డ. రివేటిని నీలో మంచి రివాల్ట్ ఇంకా పాటు మ్యాన్, మంచి గన్ను ఎరిటి వాళ్ళని ప్రతి ఒక్కరిని వటెల్ ప్లాస్టిక్ ఓ ఎట్టకం ఈ యొక్క ఆది వాక్య హెల్పీడిని మ్యాన్ దేవుని యొక్క సన్నిధిలో నుండి నువ్వు మాట్లాడు బిడ్డ అని దేవుడు నాతో చెప్పాడు. అదే ఈరోజు మీతో దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. ప్రైస్లాడలేలుయా. అందుకోసమే ఇక్కడ దేవుని వాక్యము మనకి రూఢిగా బయలుపరుస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం పదకొండవ వచనంలో దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు చదువునానా? ప్రైస్.
పాతాళమును
పాతాళమును అగాధ క్రోహమును ఎమ్మెన్ మీకోసమే, ఎవరి కోసమో కాదు.
అగాధ కూపమును యెహోవాకు కనబడుచున్నవి.
ఈ అబద్ధమాడి మోసం చేసి హత్య చేసి పాపము చేసి ఎస్తారమైన స్థితిలో అన్ని సంపాదించుకున్న వారి కోసమే అగాధమైన క్రోధం. దన్పిటిగాల్, నువ్వు డబ్బు తెచ్చుకొని దాచిపెట్టుకున్నావు కదా, మరి ఇది ఎక్కడ పోతుంది? ఇది నీ కొరకే దాచిపెట్టున్నది. అగాధమైన స్థలం, అగాధమైన రీతుల్లో నిన్ను నీ కుటుంబం కోసం ఇక్కడ దాచిపెట్టింది ఒకటి ఉన్నదండి. అది ఎదురు చూస్తూ ఉన్నది. కానీ మార్చుకుంటావా? మార్చుకో. ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన సమస్తమును చూడగలిగిన దేవుడు గనుక ఆయన సమస్తము చూస్తూ ఉన్నాడు. అందుకోసమే యిర్మీయా గ్రంథం పదహారో అధ్యాయము పదిహేడవ వచనములో కూడా దేవుడు అంటున్నాడు ఇక్కడ, ఏలయనగా
ఏలయనగా మీరు పోయిన త్రోవలన్నిటి మీద
మీరు పోయిన త్రోవలన్నిటి మీద ఎస్ your bad అని కాల్.
దృష్టి ఉంచితిని.
నువ్వు దేని కొరకు వెళుతూ ఉన్నావు? మోసం చేయటానికి వెళ్తూ ఉన్నావా? దొంగతనం చేయటానికి వెళ్తూ ఉన్నావా? అబద్ధమాడటానికి వెళ్తూ ఉన్నావా? పాపము కొరకు వెళ్తూ ఉన్నావా? ఈ నీకు విటరాల్, నీ కాళ్ళు ఎక్కడికి నడుస్తూ ఉన్నాయో, ఏ దారికి నువ్వు వెళుతూ ఉన్నావో, నువ్వు రైటా రాంగా? ఆ త్రోవలన్నిటిని కూడా దేవుడు నీతో చూస్తూ ఉన్నాడు. ప్రైస్లాడలేలుయా. దేవుడు చూస్తూ ఉన్నాడు బిడ్డ. దేవుడు నిన్ను కొట్టాలని చూస్తూ ఉన్నాడు. దేవుడు లేదా నిన్ను రక్షించాలని చూస్తూ ఉన్నాడు. ఈ పాప పరిహార్థమైన ఆలోచనలను, ఈ అబద్ధపు నాలికను కంట్రోల్ చేయుటకు దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. ప్రైస్లాడలేలుయా. సమస్తము నిన్ను అబద్ధమాడిచ్చేవాళ్ళు ఎవరో తెలుసా? అది నీకు తెలియదు, కానీ దేవుడికి తెలుసు. ఆయన చూస్తూ ఉన్న దేవుడు ఏమంటున్నాడు? అసలు నిన్ను ఎవరు అబద్ధమాడిస్తున్నారు? ఎవరు ఆశ కలిగిస్తూ ఉన్నారు? ఎవరు నిన్ను ఎక్కడ పెట్టాలని నీలో నుండి ఎంతగా బాధ పెడుతూ ఉన్నారో వాడిని నీకు చూపిస్తాను, వినండి.
యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగో వచనం. త్వరగా యోహాను సువార్త.
మీరు మీ తండ్రి యొక్క అపవాది
మీరు మీ తండ్రి యెహోవాది సంబంధులు, ఆ
సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు.
మీ తండ్రి దురాలోచనలను నెరవేర్చగోర్చున్నారు. కానీ దేవుని ఆలోచనలు నెరవేర్చట్లేదండి. ఇక్కడ పైకి భక్తి కలిగి దాని శక్తిని ఆశ్రయించిన వారంతా ఎక్కడ ఉంటారండి? తండ్రి దురాలోచనలు, అపవాది సంబంధులు, అపవాది బిడ్డలు, అపవాది చేసే ఆ తలంపుల మీలో పనిచేస్తూ ఉన్నాయి. కానీ దేవుడు మాత్రము నీకు తోడుగా ఉండి దేవుడు నిన్ను నడిపిస్తాలి. నడిపించాలంటే ప్రభు సన్నిధిలో నీవు నమ్మకస్తులుగా ఉండాలి. ప్రైస్లాడ్, హల్లెలూయా. ఆయన నిన్ను ఎప్పుడు కూడా అపవాది సంబంధులు అపవాది దారే తీస్తూ ఉంటారు. దేవుని బిడ్డలు దేవుని దారే తీస్తూ ఉంటారు. నీవు అపవాది సంబంధివి గనుక నీ మనసు మార్చుకోలేకపోతూ ఉన్నావు, నీ తలంపులు మార్చుకోలేకపోతున్నావు, నీ క్రియలు మార్చుకోలేకపోతున్నావు, నీ ఆలోచనలు దేవునికి అంగీకారంగా లేవు. కానీ నీ అబద్ధాల వల్ల నీ బిడ్డలకు మోసమనే ఆలోచనలు కలిగి ఆ బిడ్డలకు మూటలు గట్టి పెట్టిన ఆ ధనము వల్ల స్వేచ్ఛత ఉండదండి. ప్రైస్లాడ్, హల్లెలూయా. ఆయన బిడ్డలు ఎప్పుడు కూడా వెలుగుచున్న దీపమలే ఉంటారు యథార్థవంతుల బిడ్డలు. ఎందుకంటే దేవుని వాక్యం ఇక్కడ అంటుంది. కీర్తన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదారో వచనములో చదువునాను, ఏమంటున్నాడో?
ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నాడు,
ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షమునున్నాడు,
బాధపడు వారి ఆలోచనను
బాధపడు వారి ఆలోచనలను
మీరు తృణీకరించుదురు.
మాట చెప్పిన వింటలేదండి. నీతిమంతుల బిడ్డల పక్షాన దేవుడున్నాడు, నీ బిడ్డల పక్షాన దేవుడు లేడు. నీ ప్రార్థన దేవుడినడు, నీ ఆలోచన దేవుడినడు, నీ ప్రవర్తన దేవుడినడు. నీ బిడ్డలకి పాపమనే మూట కట్టావు. ఏర్పాట్ డివేట్ రియలిస్టిక్ కమాండ్ ఫర్ నిమ్ ఫురద షిక్క బాబా బాబా అగ్ని. నీతిమంతుల బిడ్డల పక్షాన దేవుడున్నాడు గనుక వారి మాటను, వారి బాధను, వారి ఆలోచనలను మీరు తునికరిస్తూ ఉన్నారు. వారి మాటలను మీరు వినకుండా తునికరిస్తూ ఉన్నావు. అబద్ధములు నేర్చుకొని వచ్చావు. అబద్ధముల వల్ల నీకు వచ్చే నష్టము కష్టాలే. ఈ కష్టాల నుండి దేవుణ్ణి నడిపించాలంటే దేవుని ఇష్టానుసారమైన జీవితం కలిగి ప్రభు సన్నిధిలో నమ్మకస్తులుగా ఉండు. దేవుడు నీ ప్రార్థన దేవుడు అంటారు. నువ్వు సంపాదించిన ధనమంతా నీ దగ్గర ఉన్నది, మోసం చేత కట్టిన ధనమంతా నీ దగ్గర ఉన్నది, అబద్ధమాడి తీసుకొచ్చిన ధనమంతా నీ దగ్గర ఉన్నది. నీతిమంతుల కొరకు ఆయన నిమిత్తముగా పనిచేస్తూ కష్టపడి కన్నీరు కార్చి, ప్రభువా అనేక మంది బిడ్డలు ఇలాంటి వారు ఎంతో మంది లక్షల లక్షలు కట్టుకొని వారి స్థితిలో సమాధానం లేకుండా ఉండారని దేవుడు నాకు ఒక వాక్యాన్ని దేవుడు బయలుపరిచాడు. ఒకటో దీన వృత్తాంతంలో ఇరవై రెండో అధ్యాయం పదహార వచనములో దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఈ ఒక్క మాట,
లెక్కింపలేనంత బంగారమును,
లెక్కింపలేనంత బంగారమును ఎండియో ఇత్తడియో ఇనుమును నీకు ఉన్నవి.
వెండియు ఇత్తడియు ఇనుమును నీకు ఉన్నవి. కాబట్టి నీవు పని పూనుకొనుము.
కాబట్టి ఏ పని బుడుకో దేవుని పని నిమిత్తముగా నీ గుప్పెలను నిప్పు.
యెహోవా నీకు
దేవుని పని నిమిత్తముగా నువ్వు తీసుకొచ్చిన ధనమును దేవుని పాదాల నిమిత్తముగా పెట్టు. ప్రభు పని కొరకు పూనుకో. ప్రభు నీకు సమాధానం ఇస్తాడు, కష్టాల నుండి విడిపిస్తాడు, శ్రమ నుండి విడిపిస్తాడు, అబద్ధము నుండి తొలగించి ఇక జీవితాన్ని మార్చుకొని, ప్రభువా ఇప్పుడు వరకు నేను ఎంతో అబద్ధముల చేతే సంపాదించిందంతా కూడా నేను కష్టపడి దేవుని నిమిత్తముగా శ్రమపడిన యథార్థమైన బిడ్డలు దేవుని కోసం పని అందించాలని ఆశించి ప్రభు పని నడిపిస్తున్నారే, అటువంటి ఈ స్థలానికి దేవుని యొక్క సన్నిధానానికి అందించండి. దయించు అగ్నిజ్వాల అనంటింగ్ మినిస్ట్రీలో ప్రభు పని నిమిత్తముగా ముందు కొనసాగిస్తున్నాం. ప్రైస్లాడ్, హల్లెలూయా. మరి సమస్తమును దేవుడు మీకు ఇచ్చినయే. దేవుడు డబ్బుండి కూడా దేవుడు ఈ పని జరిగించట్లా. ఖచ్చితంగా దేవుడు నీతో ఉంటాడు. ఈ పని కొరకు నువ్వు పూనుకో. ఇంటున్నావు, విడిచిపెడుతూ ఉన్నావు, కష్టాల్లోనే పడుతూ ఉన్నావు, నిన్ను కరుణించేవారు ఎవరు కూడా లేరు. నీ అబద్ధం వల్ల సంపాదించిన ధనం వల్ల నువ్వు చీడించిపోతున్నావే, ఆ డబ్బు, ఎండి, బంగారం సమస్తమును నీ యొద్దున్నదని దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఖచ్చితంగా ఈ పరిచర్య అనేకమైన ప్రజలకు అందిస్తూ ఉన్నాం. దాని కొరకు నువ్వు పూనుకుంటావా? పూనుకో. డిపార్ట్మెంట్ మేల్, నాకున్న సంతోషం లేదు. ఈ దయించు అగ్నిజ్వాల ఈ అనంటింగ్ మినిస్ట్రీ అనేకమైన ప్రజలకు అందించటానికి ఈ డబ్బు నేను ఖర్చు పెట్టాలని ఆలోచన కలిగి ప్రభు పని పూనుకోవటానికి ప్రయత్నించు బిడ్డ, ప్రయత్నించు కుమారుడా, ప్రయత్నించు అక్క చెల్లి అమ్మ. ఎన్ప్రిటాడన్ ఎల్కో. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. సమస్తమును విన్నావు, విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా నీ గుండెల్లో మలసి ఫలించటానికి నీ పని నిమిత్తముగా నీవు సహాయంగా ఉంటావా? ఉంటానన్న వారి కళ్ళు మూసుకోండి. ప్రార్థన. Ten heated by God and power. వాది యందు వాక్యముండును, వాక్యమే దేవుడయ్యన్నావు. ఉరద శిఖ బాబా అగ్ని అనేకమైన బిడ్డలను కదిలిస్తూ ఉన్నందుకు వందనాలయ్యా. అనేకమైన బిడ్డలు నెమ్మది లేని స్థితిలో అబద్ధమనే మాట వాతవయ మనసును వేయముగా దేవుని సన్నిధిలో బ్రతుకుతున్న వారు చాలా మంది ఉన్నారు ప్రభువా. ఈ దహించు అగ్నిజ్వాల పరిచర్య నిమిత్తముగా ఎంతమంది బిడ్డలతోనైతే నువ్వు మాట్లాడినవో, ఎంతమంది బిడ్డలు ఆయా ప్రాంతాలలో ప్రతి ఇంటింటికి ప్రతి మండలానికి, ప్రతి జిల్లాకి, ప్రతి గ్రామానికి అయ్యా ఈ పరిచర్య అందిస్తూ ఉన్నాం ప్రభువా. అది నీకు తెలుసు నాయనా, నీకు స్తోత్రములు తండ్రి. నెమ్మది లేని స్థితిలో ఒక అబద్ధం వల్ల ప్రభువా ఎంతో నష్టము కొని తెచ్చుకున్నా ఈ కుటుంబాల పైన నీ కృప ఉంచండి. అడ్డుబండలు, అభ్యంతరాలు, ఆటంకాలు, చీకటి శక్తులు, గలిబిలి ఆత్మలను నజరేయుడైన యేసు నామములో కాల్చివే నాయన. అయ్యా నీకు స్తోత్రములు తండ్రి. ఎంతో బలహీనత చేత, అనారోగ్యము చేత, అయ్యా ఎంతో బాధ చేత ప్రభువా నా తండ్రి వివాహం కాక ఎంతో మంది బిడ్డలున్నారు. అయ్యా నీకు స్తోత్రములు. అతి త్వరలో మరి ఉద్యోగాల నిమిత్తముగా ప్రభువా తన యొక్క తల్లిదండ్రులు బాధపడి కన్నీరు గార్చి విజ్ఞాపన చేస్తున్న తల్లులు కూడా ఎంతో మంది ఉన్నారయ్యా. క్యాన్సర్, గడ్డ, బీపీ, షుగర్ వెచ్చే వేడిసి రైకం పట్టు మేల్ ఫురద షిక్క బాబా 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 ఆ శరీరం మీద ఎటక్కైన శత్రువును యేసు నామములో టచ్ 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 పవర్ ఫూరా హివిదర్రి మికాల్. అయ్యానికి స్తోత్రం నాయన. అయ్యా ఎంతగానో కన్నీరు గార్చి అనేకమైన బిడ్డల నిమిత్తముగా నేను చేస్తున్న ప్రార్థ ప్రార్థన వల్ల మీ దయగలిగిన మీ దయగలిగిన హృదయాన్ని కనికరించి ప్రతి ఒక్క బిడ్డలను కడిగి వేస్తున్నారని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Praise Lord. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. విన్నారమ్మా? వాక్యం విన్నారు. విన్న వాక్యానుసారంగా ఎవరిని విడిచిపెట్టొద్దు. మాకు డబ్బుండి పరిచర్య అందించట్లేదు. ఖచ్చితంగా ఈ పని కోసం పూనుకోమని దేవుడు నీతో మాట్లాడాడు. ఖచ్చితంగా నువ్వు పూనుకుంటావు కదూ, ఖచ్చితంగా నువ్వు ఈ పని చేస్తావు కదూ, నీకున్న సమస్త బాధ నుండి దేవుడిని నడిపిస్తాడు. Thank you. Praise Lord. God bless you.
మా యొక్క అడ్రస్ దయించు అగ్నిజ్వాల అనాయింటింగ్ చర్చ్, జాన్ పహాడ్ రోడ్, దిర్శించర్ల గ్రామం, నేరేడుచర్ల మండలం, సూర్యాపేట జిల్లా. మీ ప్రార్థన అవసరతలకై మమ్మల్ని సంప్రదించండి.